అండి, ఇవాళ అయితే ముస్లిం స్టైల్ కట్టా ఆర్ దాల్చాని చూసేద్దాం. ముందుగా ఒక రెండు గ్లాసుల శనగపప్పుని నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకొని ఒక గంట పాటు నానబెట్టుకున్న తర్వాత విజిల్స్ పెట్టుకోవాలి. నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోవాలి. ఉడికిన తర్వాత దాన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండుని నానబెట్టేసుకోవాలి. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకొని దాంట్లోకి నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసా వేయాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత దాంట్లోకి రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత దాంట్లోకి సొరకాయ సగం వేసాను, నాలుగు వంకాయలు వేసానండి. మగ్గిన తర్వాత దాంట్లోకి రెండు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత మనం కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇవి కూడా బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం కొంచెం కారం వేసుకోవాలి. ఒక అర స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. అన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత మనం చింతపండు గుజ్జుని పిండుకొని వేసుకోవాలి. మనకు సరిపడినంత నీళ్ళని వేసుకోవాలి. తర్వాత చివరికి బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత మనం ఇందాక రుబ్బి పెట్టుకున్న పప్పుని వేసుకోవాలి. పప్పుని ఇలాగ వేసుకొని కలిపేసుకోవాలి. బాగా బాగా ఉడకనివ్వాలండి. పప్పుని కలిపి వేసుకున్న తర్వాత బాగా మరిగించుకోవాలి. సరిపోకపోతే, వాటర్ సరిపోలేదు అనుకుంటే మనం కొంచెం వేసుకోవచ్చు. వేసుకొని మరిగించుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఖట్టా are dalcha ready. Please subscribe చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.